హాయ్ ఫ్రెండ్స్, బోండాలు అయితే రెడీ అవుతున్నాయి. బోండాలతో కర్రీ చేస్తున్నాను అనమాట ఇప్పుడైతే. అదేం కర్రీ అనేది మీరు చెప్పాలి ఇక. బోండాల కర్రీ నానబెట్టి పెట్టిన ఈడ శనగపిండి అయితే. ఎందుకంటే అన్నం అయితే వండేసిన, కుక్కర్లోనే పెడతాను నేను బియ్యము, ప్రెషర్ కుక్కర్లో. అన్నం అయితే అయ్యింది. ఇక పెరుగు ఉందన్నమాట, పెరుగుతోని కర్రీ చేద్దామనేసి ఇంకా ఇవైతే చేస్తున్నాను అనమాట. పెరుగులోనైతే ఇట్లా కారం పొడి ఉప్పు అయితే వేసేసిన. ఇక్కడనైతే బోండాలు రెడీ అయిపోయినాయి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఏం చేస్తున్నా అనేది. ఇంకా కొన్ని బోండాలు అయితే వేద్దాం. ఇక ఈ పిండిని ఈ చారులో కలిపేద్దాం. ఏం చేస్తున్నా నేను? బోండాల చారు.
ఇది గట్టిగా అవుతుంది అన్నమాట బాగా మసల పెడితే, అందుకే కొంచెం నీళ్ళు ఎక్కువ వేస్తున్నాం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇప్పుడైతే నూనె పక్కకు పెట్టేద్దాం. ఈ చారుని తీసుకొని స్టవ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులో ఏమేమి వేద్దాం అనేది చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసేస్తుంది ఇలా. అన్నీ పచ్చివే అన్నమాట. ఈ చారు కొంచెం మసలంగానే కొంచెం గరం మసాలా వేసుకోవాలి అంతే. ఈ వేడి వేడి బోండాలు ఇందులో వేసేయాలి కొంచెం మసిలినాక అంతే. బోండాల చారు రెడీ అయిపోతుంది.
ఎందుకంటే ఇది కలుపుతూ ఉండాలి, లేకపోతే పొంగుతుంది మళ్ళీ, లేకపోతే దగ్గరికి అయిపోతుంది అనమాట. కొంచెం కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే బోండాలు వేసేద్దాం ఇక, ఎందుకంటే ఇవి కూడా మెత్తగా కావాలి కదా మళ్ళా. ఇంతే బొండాల చారు ఈజీ ప్రాసెస్లా. ఇప్పుడు గరం మసాలా, గరం మసాలా ఎంటీఆర్ గరం మసాలా, ధనియాల పౌడర్, ఎంటీఆర్ గరం మసాలా ధనియాల పౌడరు వేసేసిన. ఇంకా చూడండి, ఇది ధనియాల పౌడర్, ఇది గరం మసాలా. చారు అయిపోయినట్టే, ఇంకా దించేసుకోవడమే. ఈ బొండాలు నానతాయి వేడికి. ఇంతేనండి బొండాల చారు, ఈజీ ప్రాసెస్లా. కరివేపాకు కూడా వేసుకున్నా కదా, కిందికి పోయింది కొంచెం. ఇంకో కరివేపాకు ఇట్లా పొంగుతుంది చూడు. ఇప్పుడు పెద్దగా చేసిన గ్యాస్ అదిగోండి దగ్గరికి అవుతుంది అన్నమాట ఇది. ఎందుకంటే మనం శనగపిండి యాడ్ చేసినాం కదా పెరుగు చారులా. అయిపోయింది అంతే, స్టాప్ చేసేద్దాం ఇంకా. ఇంతేనండి, ఎమ్మి ఎమ్మి బొండాల చారు రెడీ అయిపోయింది. అన్నం రెడీ అయిపోయింది. అన్నం చూపిస్తా, ఇదిగోండి అన్నం. నేనైతే ఈ ధనియాల పౌడర్ వాటికి ఇట్లా క్లిప్పులు పెట్టి పెట్టేస్తా కట్ చేసినాక. ఈ క్లిప్పులు మనకి డీమార్ట్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా దొరుకుతున్నాయి ఇప్పుడు ఈ క్లిప్పులు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బొండాల చారు ఎలా ఉంది చెప్పండి. ఈజీగా అసలు ఏం కర్రీ లేదు అనుకునేటప్పుడు ఇట్లా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎమ్మి ఎమ్మి ఒక బోండా. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి. ఇప్పుడైతే మేము అన్నం తింటాం, ఇంకా లంచ్ టైం అవుతుంది కదా.